Hi friends, welcome back to our channel. ఈ క్వశ్చన్ చూడండి, మనకి ఇక్కడ sixty three, sixty eight, seventy five, eighty six. Next question mark, next number ఏందో మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఇక్కడ ఆప్షన్స్ చూస్తే option A forty nine, option B sixty nine, option C eighty nine, option option D ninety nine. చూడండి, మనకి ఇది ఎలా నెక్స్ట్ నెంబర్ ఎలా కనిపెట్టాలో చూడండి. వీడియో క్లారిటీగా వస్తుందా? చూడండి, ఫస్ట్ ఇచ్చిన నెంబర్స్ చూసుకోండి. Sixty three, sixty eight, seventy five, six eighty six. Okay, next number అనేది ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు చూడండి, వీటిని మనం గమనిస్తే వీటి మధ్య డిఫరెన్స్ ఎంత ఉందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిక్స్టీ త్రీకి సిక్స్టీ ఎయిట్కి మనకి ఎంత డిఫరెన్స్ ఉంది? Plus five. Next sixty ఎయిట్కి సెవెంటీ ఫైవ్కి ప్లస్ సెవెన్. దీనికి దీనికి సెవెంటీ ఫైవ్ ఎయిటీ సిక్స్కి మనకి ప్లస్ లెవెన్. నెక్స్ట్ నెంబర్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. చూస్తే ఇప్పుడు మనకి ఇవి మనకి వీటిని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? Plus five five seven eleven. మనకి వరుసగా ఏమున్నాయి? Prime numbers. Prime numbers తెలుసు కదా మనకి. Two three five seven eleven thirteen seventeen nineteen twenty two sorry twenty two అంటుంది ట్వంటీ త్రీ అలా వరుసగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి సీక్వెన్స్లో ఉన్నాయి కదా ఈ prime numbers five seven eleven. Next next prime number ఏంటి మనకి? థర్టీన్. థర్టీన్ అంటే ఈ ఎయిటీ సిక్స్కి ప్లస్ థర్టీన్ యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది అన్నమాట. ఎయిటీ సిక్స్కి సీక్వెన్స్లో ఉన్న ప్రైమ్ నెంబర్ ప్లస్ థర్టీనే కదా, సో మనం ప్లస్ థర్టీన్ అనేది మనం దీనికి యాడ్ చేసుకోవాలి. Six plus three nine, eight plus one nine, ninety nine. మనకి ఆప్షన్స్లో నైంటీ నైన్ ఎక్కడుంది? డి. సో మనకి ఆన్సర్ ఆప్షన్ డి. నెక్స్ట్ మనకి ఇక్కడ నెక్స్ట్ నెంబర్ ఏంటిది? Ninety nine. Our answer is option D, ninety nine is the answer.